ఇక గోషామహల్ అంటే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది రాజాసింగ్. ఎందుకంటే బీజేపీ ఎమ్మెల్యే అంటే రాజాసింగ్, గోషామహల్ అనేది మరి రాజాసింగ్కే పరిమితం అని అంటారు. ఎందుకంటే రాజాసింగ్ కన్నా ముందు ఎమ్మెల్యే ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రేమ్ సింగ్ రాథోడ్ ఉన్నారు. మరి ఆయన లైఫ్లో ఒక మంచి ఉపాధ్యాయుడు ఆయన ఎంతగా ప్రభావితం చేసిన అనే విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎందుకంటే టీచర్స్ డే అనేది చాలా వరకు చాలా మంది students కి ఎంతో ఇష్టమైనది. మనం ఎంత ఎత్తుకెదిగినా కూడా ఒక టీచర్ అనేది మన జీవితాన్ని ఎంతో ప్రభావితం చేస్తుంది. మీ లైఫ్లో ఏముంది?
నా జీవితంలో నేను మాత్రం మరవలేను. వాళ్ళ ఆశీర్వాదం వల్లనే ఈరోజు ఇంతవరకు నేను చేరుకున్నాను. ఒక సందర్భంలో టీచర్స్ డే నాడు సెల్ఫ్ గవర్నమెంట్ డే అని కూడా ఇంకోటి చేస్తారు మా దగ్గర. ఆ సమయంలో ఆ సెల్ఫ్ గవర్నమెంట్ డేలో నేను 8th class student ఉంటే 10th క్లాస్కు నాకు వాళ్ళకు శిక్ష చెప్పమని పంపించిండ్రు. అంటే ఆ ఉపాధ్యాయులకు అంత ధైర్యం ఉండే, నేను కూడా ఒక మంచి స్టూడెంట్గా ఆ 10th class వాళ్ళకు క్లాస్ చెప్పిన తర్వాత మొత్తం హెడ్ మాస్టర్ కూడా అందరు కూడా వచ్చేసి నాకు కప్పుకొని ప్రైజ్ ఇచ్చారు. ఆ జీవితంలో మరవలేని క్షణము. కానీ ఆ టైం సమయంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఎప్పుడు ఎవరు క్రిటిసైజ్ చేయను, కానీ నేనైతే అప్పుడు ఉన్నట్టు వాళ్ళని మరవలేను. ఇప్పుడు ఉన్నట్టు వాళ్ళకు ఇక ఏం చెప్పే పరిస్థితులు లేను. కానీ యాజ్ ఏ స్టూడెంట్ ఎవరైనా కానీ వాళ్ళ టీచర్ సార్ ఉపాధ్యాయుల మాట మరవద్దు. మేము ఇప్పుడు కూడా రోడ్డు మీద మా ఒక ఉపాధ్యాయుడు కనిపిస్తే సాబ్ నమస్కార్ అనేసి వాళ్ళు పోయి కాలు మొక్కటము, పబ్లిక్ ముంగట రోడ్డు నడబడిలో కూడా పోయేసి నేను కాలు మొక్కుతాను. నాకు ఆనందం కలిగిస్తుంది, సంతోషం కలుగుతుంది అని తెలియజేస్తున్నాను.
కానీ ఎందుకంటే చాలా మంది లైఫ్లో సెల్ఫ్ గవర్నమెంట్ అనేది మనమే అప్పుడు ఒక గవర్నమెంట్ జాబ్ వచ్చినంత ఫీల్ అవుతుంటాం. కానీ ఒక teachers నుంచి మీరు ఎట్లాంటి ప్రశంసలు అందుకున్నారు ఆ రోజు?
ప్రతి టీచర్ కూడా ఎందుకో ఇది నా అనుభవం నాకు మెచ్చింది. ప్రతి టీచర్ కూడా నాకు లాక్ చేసేది, నేను కూడా వాళ్ళకు రెస్పెక్ట్ ఇచ్చేది. అది గివ్ అండ్ టేక్ పాలసీ కింద ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మన ఉపాధ్యాయునికి గౌరవం ఇవ్వాలి, చెప్పిన పాటలు మాటలు వినాలి. మన వాళ్ళు కూడా మనకు ఆ రకంగా చూసుకుంటారు, మనం బాగా పడతాం. దేవుని ఆశీర్వాదం ఉంటుంది, ఉపాధ్యాయులు తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉంటుంది.
కానీ అప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్కి ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్కి డిఫరెన్స్ ఏంటి?
చాలా డిఫరెన్స్ ఉంది. ఎవరికో అగేన్స్ట్ చెప్పడం నాకు ఇష్టం లేదని చెప్తున్నాను. అప్పుడు చెప్పింది ఇప్పుడు కూడా జ్ఞాపకం ఉంది. ఇప్పుడు ఏం చెప్తారనేది రోజు వింటూనే ఉన్నాము. కానీ జీవితంలో ఉపయోగం పడే అట్లా ఏమీ లేదు. ఏదో చదువుకున్నాం, డిగ్రీలు తీసుకోవాలి, ఏదో ఉద్యోగం తెలుసుకోవాలని మాత్రమే ఉంది. కానీ లైఫ్లో పనికి వచ్చే చదువు ఇప్పుడైతే లేదు.
ఎందుకంటే ఆ రోజుల్లో చదువుకి ఈ రోజుల్లో చదువుకి మాత్రం చాలా తేడా ఉంది. ఆ రోజుల్లో చదువులు కేవలం ఉద్యోగానికే కాదు, జీవితాన్ని మలుచుకోవడానికి కూడా ఎంతో ఉపయోగపడేది అంటున్నారు ప్రేమ్ సింగ్ రాథోడ్. వీడియో జర్నలిస్ట్ రంజిత్ రాణి, Koluguri 24/7, BJP party కార్యాలయం.